Welcome to Kostha Kitchen. ఈరోజు చాలా రుచిగా ఆరోగ్యానికి ఎంతో మంచి చేసే క్యారెట్ కొబ్బరి ఫ్రై చేయబోతున్నా. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి ఎన్నో వంటలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీకు తెలుసా, క్యారెట్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. అవి మన కళ్ళు, జుట్టు మరియు చర్మం ఆరోగ్యంగా మరియు బలంగా ఉండటానికి సహాయపడతాయి. తయారు చేయ విధానం చూద్దామా? స్టవ్ వెలిగించి దాని మీద కడాయి పెట్టి, కడాయి వేడెక్కిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 6 చితగొట్టిన వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 ఎండుమిర్చి వేసి బాగా కలుపుతూ వేగనివ్వండి. ఇప్పుడు అందులో ఒక రెబ్బ కరివేపాకు వేసి కలపండి. తర్వాత ఆల్రెడీ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి కలపండి. అవి కొంచెం వేగిన తర్వాత 2 పచ్చిమిర్చిని చీరికలుగా చేసి వేయండి. అవన్నీ బాగా కలపండి. అందులో ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసి బాగా కలపండి. ఇప్పుడు ఆల్రెడీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఒక కప్పు క్యారెట్ ముక్కలను కడాయిలో వేయండి. రుచికి సరిపడ ఉప్పును కూడా వేసి కలపండి. క్యారెట్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. పెద్ద ముక్కలు అయితే బాగోదు ఫ్రై. వీటన్నిటిని బాగా ఫ్రై చేయండి. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలపండి. క్యారెట్ ఒక 75% ఉడికింది అనుకున్న తర్వాత అందులో ఆల్రెడీ తురుము పెట్టుకున్న ఒక అరకప్ కొబ్బరిని వేసి బాగా కలపండి.
ఈ మిశ్రమం అంతా బాగా ఫ్రై చేయండి. కారం కావాలి అంటే ఒక స్పూన్ వేసుకోవచ్చు, అది ఆప్షనల్. నేనైతే వేయలేదు, మీ ఇష్టం. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా వేసుకోండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే క్యారెట్ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయింది. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, మీరే చూస్తారు ఎంత రుచిగా ఉందో. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.